Hi friends, welcome to Raja Mobiles. ఆదివారం ఒకరోజు ఎక్సలెంట్ ఆఫర్ ఒకటి ప్రకటిస్తున్నామండి మన రాజా మొబైల్స్లో. కేవలం 99 రూపాయలకే 4 in 1 cable. ఒకసారి దగ్గర తీసుకురమ్మా. అన్ని రకాల మొబైల్స్కి ఫాస్ట్గా ఎక్కేటటువంటి 4 in 1 cable and అలానే కేబుల్ తెగకుండా cable protector, full length cable protector. మీ మొబైల్కి బ్యాక్ సైడ్ మీకు నచ్చిన డిజైన్ ఏదైనా కూడా కావచ్చు, మీకు నచ్చిన ఏ స్కిన్ అయినా కూడా అన్నీ కలిపి మూడు కలిపి కేబుల్ ప్రొటెక్టరు, మొబైల్కి బ్యాక్ సైడ్ స్కిన్ అన్నీ కలిపి కేవలం 99 రూపాయలకే. ఈ ఆఫర్ ఒక్కరోజు వన్ డే ఆఫర్ మాత్రమేనండి. కావాలనుకుంటే విజిట్ చేయండి. Cable protector, back side మొబైల్కి బ్యాక్ సైడ్ స్కిన్ అన్నీ కలిపి 99 రూపాయలే. ఎక్కడైనా మార్కెట్లో 500, 550 రూపాయలు ఉంటాయండి ఇవి మార్కెట్లో. 99 రూపాయలకే మన రాజా మొబైల్స్ ఫాలోవర్ అయి ఉంటే చాలు, 99 రూపాయలకే ఇస్తాము. వన్ డే ఆఫర్ కావాలంటే విజిట్ చేయండి. రాజా మొబైల్స్, దర్శి, ప్రకాశం జిల్లా. Thank you.